కొండ లక్ష్మణ బాపూజీ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వెములవాడ మున్సిపల్ కార్యాలయంలో వారి పటానికి పూలమాల వేసి నివాళులర్పించిన మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు కమిషనర్ సంపత్ రెడ్డి వైస్ చైర్మన్ బింగి మహేష్ కౌన్సిలర్లు మున్సిపల్ సిబ్బంది ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధులు తెలంగాణ ఉద్యమకారులు నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడిన మహనీయుడు తెలంగాణ ఉద్యమంలో ఎంతో చురుగ్గా పాల్గొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం కోసం మంత్రి పదవిని త్యాగం చేసిన ఒక మహోన్నత వ్యక్తి నిఘార్సైన నిబద్ధత కలిగిన రాజకీయ వేత్త కొండ లక్ష్మణ బాపూజీ అని వారిని గౌరవించి నివాళులర్పించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో కమిషనర్ సంపత్ రెడ్డి వైస్ చైర్మన్ విన్ని మహేష్ వార్డు కౌన్సిలర్లు నాయకులు మున్సిపల్ వార్డు ఆఫీసర్లు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు 그러아하 కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో జయంతి ఉత్సవాలు గౌరవ చైర్పర్సన్ గారు వైస్ చైర్మన్ గారు గౌరవ కౌన్సిలర్ గారు మా సహకార సిబ్బంది మొత్తము కలిసి ఈరోజు జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది కొండ లక్ష్మణ్ బాబుజీ గారు ఆదిలాబాద్ జిల్లా హసిఫాబాద్ వాంకిడి గ్రామంలో జన్మించడం జరిగింది పంతొమ్మిది వందల సంవత్సరంలో జన్మించి అతను తెలంగాణ గురించి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది శాసనసభ్యుగా ఎన్నికై మంచి మంత్రి పదవిలో ఉండడం కూడా పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో తెలంగాణ ఉద్యమ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కోసం మంత్రి పదానికి కూడా తృణప్రాయంగా వదిలిపెట్టిన మహాన్ బాదు ఇలా వేములవాళ్ళు మున్సిపల్ పాలక వర్గంలో ఇలా బాబుజీ లక్ష్మణ్ గారి జయంతి సందర్భంగా ఆయన కొద్దివాళులు అర్పించడం జరిగింది అదేవిధంగా ఇలా మున్సిపల్ పాలక వర్గము మరియు చైర్మన్ గారు మరియు మన కమిషనర్ గారు కౌన్సిలర్ తోటి మున్సిపల్ సిబ్బంది అందరం కలిసి ఇలా కొండ బాపూజీ గారి జయంతికి నివాళులర్పించడం జరిగింది అదేవిధంగా ఆయన కొండ బాబుజీ లక్ష్మణ్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని మరి భీములవాడ మున్సిపల్ కార్యాలయంలో మా గౌరవ కౌన్సిలర్స్ గౌరవ కమిషనర్ గారు గౌరవ మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ స్టాఫ్ అందరం కలిసి కూడా వారికి నివాళులర్పించడం జరిగింది ఈ సందర్భంగా జయంతి శుభాకాంక్ష తెలియజేసుకుంటూ మరి పలు దశ ఉద్యమాలలో స్వాతంత్ర ఉద్యమంలో అదేవిధంగా నిజాం నవాబులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి నిఖార్సైన గాంధేయవాది కొండలక్ష్మణ్ లక్ష్మణ్ బాబుజీ గారు మరి ఆనాడే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే మరి అప్పుడు తెలంగాణ ప్రజలకు హక్కులు కావచ్చు రక్షణ కావచ్చు వస్తాయని చెప్పేసి మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెంట ఉండి మరి ఉద్యమంలో మూడు దశల ఉద్యమంలో పాల్గొన్నటువంటి గొప్ప నేత కొండ లక్ష్మణ్ బాబుజీ మరి ఇప్పుడున్నంటి ప్రభుత్వం కూడా మరి ఇట్లాంటి మహానుభావులని ఇట్లా మహనీయులు మరి అధికారంగా నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం మరి వారి యొక్క అడుగుజాడలు వారి ఆశయ సాధనలు ప్రతి ఒక్కరు నడుచుకుంటూ మరి సంబంధ వర్గాల కోసం మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు చేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము